హలో అండి, ఇది భోగి రోజు వ్లాగ్ అనమాట. పొద్దున్నే నేను 3 o'clockకి స్నానం చేశాను అన్నాను కదా. ఆ రోజు వెళ్ళడానికి మేము 2 అయ్యింది. భోగి రోజు పొద్దున్నే చేరుకున్నాం అనమాట ఇంటికి. సో 3 o'clockకి స్నానం చేసి పడుకుంటే 7ంటికి లేసామన్నమాట. ఇంగో లేచిన వెంటనే ఫస్ట్ నేనైతే ఏదో ఓవరాక్షన్ కోసం ఇలా పూరీలు చేస్తున్నాను. పూరీలు చేస్తూ ఉన్నప్పుడు హనీని వీడియో తీయమన్నాను అనమాట. కానీ అది నా వీడియో తీయకుండా మొత్తం అంతా తీసింది. హనీ అంటే మా కిట్టన్నయ్య వాళ్ళ అమ్మాయి. కిట్టన్నయ్య ఎవరు అని అంటే నాకు ఇద్దరు పెద్దమ్మలు. నా రెండో పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి కిట్టన్నయ్య. వాళ్ళది కలవలపల్లి అనమాట. అంటే మా ఊరికి కొంచెం దూరంలో ఉంటుంది. ఈ ఊరు చాలా పెద్ద ఊరు బేసిక్గా, మాది చాలా చిన్న ఊరు కంపేర్ చేస్తే. మా కిట్టన్నయ్యకి నాకు కొంచెం క్లోజ్ రిలేషన్ ఉంటుంది. ఎందుకు అని అంటే నేను కల్లపల్లిలో ఒక 1 ఇయర్ ఉండి చదువుకున్నాను అనమాట. ఆ చదువుకున్నప్పుడు నా డైరీలో మా నాన్నలాగా సంతకం పెట్టేది కూడా మా కిట్టన్నయ్యే. నాకు అసలు చదువు వచ్చేది కాదు. సో కిట్టన్నయ్య సంతకాలు పెట్టేవాడు అనమాట. అలా కొంచెం ఎక్కువ రిలేషన్ ఉంది నాకు మా కిట్టన్నయ్యతో. కజిన్ అయినా కానీ చాలా బాగా చూసుకునేవాడు. ఇద్దరం కలిసి అన్నం తింటాము, ఇద్దరం కలిసి టీవీ చూడడము, మేమిద్దరం ఒకటే మంచం మీద కూడా పడుకునే వాళ్ళం అనమాట. అందుకని ఇంకా కొంచెం ఎక్కువ రిలేషన్ ఉంది నాకు మా కిట్టన్నయ్యతో. ఇది కిట్టన్నయ్య వాళ్ళ ఇల్లు. లాస్ట్ ఇయర్ కూడా చూపించాను కదా. ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కంటే కొంచెం ఎక్కువ పనులు అయినాయి అనమాట. కొత్త ఇల్లు ఇది, ఇంకా అండర్ కన్స్ట్రక్షనే ఉంది, పనులన్నీ జరుగుతున్నాయి. మీరు కూడా చూశారు కదా. ఇదిగో ఇది హనీ పుట్టినరోజు డిసెంబర్ 30th, దాని పుట్టినరోజుకి మొక్క కొన్నారంట. ఇలా పింక్ షేడ్, గ్రీన్ కలర్ ఆకులు పింక్ షేడ్లో అవుతాయో, పింక్ కలర్ ఆకులు గ్రీన్ కలర్లో అవుతాయో అని ఏదో చెప్పింది హనీ నాకు. అదంత అర్థం కాలేదు కానీ దాని పుట్టినరోజు నాడు ఈ మొక్క కొన్నారంట మొన్న. ఇవి బిల్లగన్నేరు పువ్వులు. చాలామందికి అంటే మా సైడ్ ఉన్న వాళ్ళకి తెలుసు, కానీ ఇక్కడైతే నేను అసలు చాలా రేర్గా చూస్తున్నాను ఈ మొక్కల్ని. ఇవి దేవుడికి పెట్టి పూజ చేస్తారు యాక్చువల్గా. ఇంగో ఇక్కడ అన్ని మొక్కలు వేసుకోవడానికి ఇలా రెడీ అయ్యి ఉంది, కానీ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కదా, మేబీ తర్వాత వేస్తారనుకుంటా. ఇంకొక వైపు కూడా ఉంది, అటువైపు అయితే యాంగమ్మ వదిన పాదులే పెట్టేసింది. ఇది అన్నం తినే టైంకి ఇంగో ఇలా కూర్చుని ఆకుల్లో తిన్నామన్నమాట భోగినాడు అన్నము. మా కిట్టన్నయ్య ఇదిగో నాకు ఇష్టం, ఎంతో ఇష్టం మా కిట్టన్నయ్య అంటే. ఏంటో తెలియదు కానీ మా వదినతో కూడా నాకు కొంచెం ఎక్కువ అటాచ్మెంట్ అనమాట. నాకు బాధ వచ్చినా ఏమొచ్చినా ఈ వదినతోనే మాట్లాడతాను. ఇప్పుడు ఏమైపోయిందంటే కిట్టన్నయ్యతో మాట్లాడడానికి భయం వేస్తుంది. వదినతో మాట్లాడడం ఏదో మన క్యాజువల్ నా అక్క, మా అమ్మతో ఎలా మాట్లాడేస్తానో క్యాజువల్గా అలా మాట్లాడేస్తాను అనమాట ఈ వదినతో అయితే పర్టికులర్గా. సో మేమైతే ఈరోజు మా వదిన వాళ్ళ అక్క వాళ్ళ ఊరు వెళ్తున్నాము. అందరూ పండగ చేసుకుంటే మేమైతే గోదావరి నదికి వెళ్ళి ఎంజాయ్ చేసామన్నమాట. ఇవాళ చెప్పాను కదండి, లేట్గా వెళ్ళాము, లేట్గా లేచాము, లేట్గా అన్నాలు తిన్నాము. అన్నం తిన్న వెంటనే బయలుదేరిపోయాము. యాక్చువల్గా నాకు బండి ఎక్కడున్నా నేను స్లోగానే నడుపుతాను. ఇంకా ఈ రోడ్లు ఘోరాతి ఘోరంగా ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా జాయిగా నడపాల్సి వచ్చింది. మోరోవర్ హెల్మెట్ లేదు, దుమ్ము కళ్ళల్లో, ఇంకందుకని ఇంకా జాయిగా నడపాల్సి వచ్చిందనమాట. ఇవన్నీ కొక్కో తోటలు అనమాట. కొక్కో అంటే మనకి కొక్కో పౌడర్ వస్తుంది కదా, ఆ గింజలు తయారయ్యే చెట్లు అనమాట ఇవన్నీ. వాళ్ళ ఊర్లో ఎక్కువ కొక్కో తోటలు వేస్తారు. ఇవన్నీ వచ్చేసి ఇది వరకు నా చిన్నప్పుడు వచ్చి గరుపు చేలు అని అంటారనమాట. వాటికి నీళ్ళు అంత ఎక్కువ అవసరం లేదు. అవి జీడిపప్పు ఉంటుంది కదా, దాన్ని ఏమంటారో మర్చిపోయాను, జీడి మామిడి తోట, జీడి మామిడి తోట ఉండేవన్నమాట. అవి జీడి మామిడి పండ్లు ఉంటాయి కదా, అవి కూడా తినేవాళ్ళు. ఎండాకాలంలో వస్తాయి అవి. జీడి పిక్కలు కింద ఎలాడుతూ ఉంటాయి అన్నమాట. జీడి మామిడి గింజలు, జీడిపప్పు పండుతుంది ఇక్కడ. ఇక్కడ ఎక్కువ జాక్ ఫ్రూట్ ఏంటంటే మనకి పనసకాయలు, పనసకాయలు ఎక్కువ ఉంటాయి. వాటర్ మిలన్ ఉంటుంది. నా చిన్నప్పుడు ఇవన్నీ ఎక్కువ ఉండేవన్నమాట కల్లలపల్లి వాళ్ళ పొలాల్లో. ఇప్పుడైతే అంతా కొక్కో తోట. అరే ఇక్కడ చూసారు కదా, మధ్య మధ్యలో అన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి. చాలా గ్రీన్గా ఉంది కదా, భలే అనిపించింది నాకు కూడా. ఇంగో వరి చేలు అయితే ఇప్పుడిప్పుడే నాట్లు ఏమంటారు, నాట్లు వేస్తామంటారా, కొన్నేమో నాట్లు వేసినవి ఉన్నాయి, కొన్నేమో కొంచెం ఎక్కువ ఎదిగినట్టున్నాయి అన్నమాట. నేను కూడా ఈ దారిలో ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. నిజం చెప్పాలంటే నాకు అన్నీ హనీ చెప్పింది ఎలాగెళ్ళాలి ఏంటి అనేది. కోతి చేష్టలు మేమైతే మా కోతి చేష్టలు మామూలుగా లేవన్నమాట. భలే కామెడీగా ఉంటుంది తెలుసా. నువ్వు జాయిగా నడుపుతావంటది, నేను ఇలాగే నడుపుతాను అంటాను నేను. అలా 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 ఒక గంటం పావుకి ఊరు వెళ్ళిపోయామన్నమాట. గంటం పావు పట్టింది. ఊరు వెళ్ళిపోయిన తర్వాత బేసిక్గా నాకు అక్కడ వీడియో తీయాలి అని అనిపించలేదు. నాకు వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగా నచ్చింది. పల్లెటూరులో అపార్ట్మెంట్ వాతావరణం కనిపించింది. చాలా నీట్గా ఉన్నారు, చాలా బాగుంది, పీస్ఫుల్గా అనిపించింది అనమాట. వాళ్ళ ఊర్లోనే ఇది గోదావరి నది. ఒకప్పుడు వరదలు వచ్చినప్పుడు ఈ శివుడు మునిగిపోయాడంట. అంటే అంత ఎక్కువ వచ్చేసినాయి గోదావరికి. గట్టు మీద కొంచెము ఇటు సైడ్ అరటి తోట ఉంది.
శివరాత్రికి వచ్చేస్తదేమో కదా శివరాత్రికి.
ఇదిగో ఈ అరటి తోట. అప్పుడు ఈ అరటి తోట పరిస్థితి ఏంటా అని ఆలోచించాను నేను, నాకు అలా చెప్పినప్పుడు. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ గోదావరి అంత ఎక్కువ లేదు, కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ చాలా మంది క్రికెట్లు ఆడుతున్నారు. జస్ట్ సైట్ సీయింగ్కి గోదావరి స్నానం చేయడానికి చాలా మందికి ఇష్టం కదా. కొన్ని చోట్ల నీళ్ళు ఎక్కువ ఉన్నాయన్నమాట. అలాంటి చోట్ల కొంచెం ఎక్కువ చేస్తున్నారు, అంటే స్నానాలు చేయడానికి కూడా వెళ్తున్నారు అనమాట. సో మేమైతే గోదావరిలో ఎంజాయ్ చేయడానికి వెళ్ళాము. మనం ఎటు పోదాం చెప్పు. భలే ఉన్నాయి. బాగుంది కదా.
చెప్పులు ఇప్పాలి ఇందులో.
ఎందులో? అయ్యో, చెప్పులు తెగిపోతాయి మోహని. ఇక్కడ పెట్టు.
చూడు. స్టోన్స్ కూడా చూడు, స్టోన్ చూడు.
ఇలాంటి రాళ్ళ? కానీ ఇంత చిన్నగా ఎందుకు పారుతున్నాయి? ఇవి తీసుకుందాం. అయ్యయ్యో అయ్యో, చల్లగా ఉన్నాయా? చూడు చూడు హని, బాగుందే.
ఇక్కడికి వస్తే చక్క తెలుసా? నేను అడిగలను, ఫోటో తీయచ్చు.
ఏ ఎక్కడికి వెళ్ళకు, వద్దొద్దు, నువ్వు ఎక్స్ట్రా చేయకు.
చిన్న చిన్న చేపలు చూపించిన, చిన్న చిన్న.
తెలుసు నాకు.
కోడి కూడా పెంకొచ్చింది.
కోడిగుడ్డు పెంకు కాదే, నత్త పెంకు అది.
చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఇక్కడ.
ఎక్కడా?
స్ప్రెడ్ అవుతున్నాయి అక్కడక్కడ.
నాకెక్కడా కనిపించలేదు.
ఇదిగో ఇదిగో చిన్న చిన్న.
నువ్వు అటు వెళ్ళిపోకు,
ఏముంటది ఇక్కడ ఇంకా?
నువ్వు వెళ్ళక అంతే. ఏ ఇదేనా చేపపిల్ల?
ఆ చేపలు కాదు, చిన్న చిన్న అంటే చూడు చూడు, చిన్న చిన్న తిరుగుతున్నాయి. ఇగో
ఎక్కడే?
అయ్యో ఇగో ఇగో ఇగో, చిన్న చిన్నవి.
ఏ నిజమేనే, నిజమే. సైలెంట్.
అది మనం సైలెంట్ ఉంటే సైలెంట్ కాదా మరి ఇది? కనిపించదు, ఇంక వెళ్ళిపోతాయి.
ఇగో ఇప్పుడు ఫోటోలు తీసుకోవాలా? ఓ my God,
అటు ఇప్పుడు అటు నేను ఇటు ఫోటో తీ, అటు నువ్వు ఇటు నేను ఇటు. దా తీ తీ.
ఉండు. ఏ రాయంటే
అది రాయా వాటర్ బాటిల్ ఎవరికైనా తెలుసు.
నా బట్టలు తడిసిపోతుంది.
తెలిసిపోయింది ఎవరికాలి
ముట్టుకోకు ముట్టుకోకు, వద్దు.
రాయనా ఇది? ఏ
అది ఏంటో మనకు తెలియదుగా, వెనక్కొచ్చి
అటు వెళ్దామా?
వద్దు
అక్కడ ఇంకా వాటర్ ఫ్లో అవుతుంది చూడు.
పద.
ఏం తెగ తిరిగేవాళ్ళం తెలుసా?
ఏమీ గుచ్చుకోవు కదా నత్తలు.
క్లియర్గా ఉన్నాయి అత్తయ్య వాటర్ ఇక్కడ. ఎలా వెళ్తున్నాయి వాటర్
భలే వెళ్తున్నాయే. దిగిపోతున్నాం మనము ఆ ఫ్లోటింగ్కి కదా.
అంటే.
ఓయమ్మో ఎంత చిల్లు పడింది.
ఇంకా ఇక్కడ ఒక అరగంట నుంచి ఒక 45 మినిట్స్ ఇలా నీళ్ళల్లో ఆడేసుకుని, ఇంకా ఇక్కడ అమ్మవారి గుడి ఉంటుందంట, చీకటి పడిపోతుందని చెప్పి అమ్మవారి గుడికి వెళ్దామని వెళ్ళామన్నమాట. కానీ అన్ఫార్చునేట్గా పంతులు గారు తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు. ఇంకా మేము డబ్బులు బయట పెట్టేసి దేవుడికి దండం పెట్టుకుని మేము కూడా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. భోగి అయితే మాది ఇలా గడిచిందండి. ఇంట్లో కంటే బయట ఎక్కువ ఉన్నాము మేమిద్దరం, నిజం చెప్పాలంటే ఇవాళ. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. గోదావరి అందాలు ఇలా ఉంటాయి అన్నమాట. అంతవరకు బాయ్ అండి.